పిల్ల తల్లి దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి. ఒక్కరోజు మిస్ అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటా అనిపిస్తుంది నాకు. అంటే అసలు ఆ ఊహ కూడా నేను భరించలేకపోతున్నా. హాయ్ అండి, ఇక్కడ బుడ్డి పిల్లని చూసారండి, బ్లాక్ అమ్మని. ఆ బుడ్డిదానికి వచ్చేసి సంవత్సరం రెండు నెలలేనండి ఆ బుడ్డిది పుట్టేసేసి. అప్పుడే మళ్ళీ ఐదు పిల్లలండి. అందుకని ఆ బుడ్డిదాన్ని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను నేను, చిన్నపిల్ల అని చెప్పేసి. నాకు మొన్నటి నుంచి కనపడలేదండి రెండు రోజులు. నేను అన్నం పెట్టడానికి పిల్లలు ఉండట్లేదు, పిల్లలు అయితే ఉంటున్నారు కానీ తల్లి ఉండట్లేదండి. ఒకటే టెన్షన్గా ఉంది నాకు. మళ్ళీ సన్నీ ఏం కాలేజీకి వెళ్ళిండు కదా, సన్నీ వచ్చాక లేట్ అయిపోద్దని చెప్పేసి నేను ఒక్కదాన్ని వెళ్ళాను నేను. అంటే అక్క వచ్చింది, అక్క మీ ఇద్దరం కలిసి అని వెళ్ళి మేము పిల్లల దగ్గరికి. ఇక పిల్లలు ఒక చోట దగ్గర, తల్లి ఒక చోట, అంటే తల్లి వేరే చోట దగ్గర ఉన్నట్టుంది. నాకు ముందు కనపడలేదు, ముందు బుడ్డిదే కనపడదండి. నేనైతే అప్పుడు అసలు ఆ వీడియో కూడా నేను తీయలేదు, ఎందుకంటే మన కంగారు ఎక్కువ కదా, ఆ టెన్షన్ బాగా ఎక్కువైపోయింది. ఏంటి పిల్ల ఒక్కతే ఉంది, వైట్ పిల్ల ఒక చోట కాడ ఇద్దరే కనపడుతున్నారు, తల్లి ముగ్గురు పిల్లలు లేరని చెప్పి బాగా టెన్షన్ వచ్చేసిందండి నాకు. అటువైపు మళ్ళీ మొత్తం ఎత్తుకొని నేను, అందరు నా వంక అలాగే చూస్తున్నారు, ఏంటి ఈ టైంలో ఎత్తుతుందని చెప్పేసి. లేదండి ఇలా కుక్క పిల్లల గురించి అని నేను ఇక వాళ్ళతో చెప్పేసేసి ఎత్తుక్కుంటే అలా వెళ్ళేసాక పిల్లలు ముగ్గురు ఒక చోట దగ్గర ఉన్నారండి. అసలు ఎంత ఉసురం అనిపించిందో నాకు చూడంగానే. ఎందుకంటే వాళ్ళు నేను పగలంతా వెళ్ళలేదండి పిల్లల దగ్గరికి, పిల్లల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి. ఒక్కరోజు మిస్ అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటా అనిపిస్తుంది నాకు. అంటే అసలు ఆ ఊహ కూడా నేను భరించలేకపోతున్నా. ఎందుకంటే బ్లాక్ అమ్మ వచ్చేసి తల్లి ఊ అని మూలుగుతుంది, అసలు ఎంత బాధను అనిపించిందో. అంటే పిల్లలకి పాలు ఇస్తుంది కదండి, ఆకలితో ఉంది కదా, అటువైపు పెర్రి వైపు అసలుకి ఏం దొరకదండి. ఎవరో ఏదో ఒకటి బిస్కెటో ఏదో ఒకటి వేస్తారు, అది కూడా ఒకటి రెండు కానీ ఎవరైనా సరే కడుపు నిండా అనేది ఎవరో పెట్టరు కదండి. నేను వెళ్ళాను అనుకోండి కడుపు నిండా అన్నం పెడతానండి పిల్లలకి. అన్నం కానీ పాలైనా సరే బిస్కెట్లైనా సరే నేను కడుపు నిండా పెట్టే వస్తాను. ఎందుకంటే పెద్దోళ్ళకి ఇంకెవరికైనా తక్కువైనా పర్లేదు కానీ పిల్ల తల్లి వరకు మటుకి వాళ్ళకి గట్టిగా పెట్టాల్సిందేనండి రెండు పూటలు కూడా. ఎందుకంటే ఆ బుడ్డిదాన్ని చూడంగానే అంత ఉసురు అనిపించిందండి నాకైతే. పాలు ఇవ్వలేకపోతుందయ్యా. నేను ఆ షార్ట్ వీడియో కూడా నేను తీసానండి. ఆ షార్ట్ వీడియో కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది పిల్లలు వాళ్ళ అమ్మని ఎలా పాలు తాగుతున్నారో. ఇంకా పాలు ఎక్కడి నుంచి వస్తాయి తల్లి దగ్గర అన్నమే లేకపోతే ఒక్కరోజుకి అల్లాడిపోయినారు పిల్లలు వచ్చేసి. నాకు ఏదన్నా అయితే ఏంది పరిస్థితి అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మా అక్క అండి, మా అక్కను కూడా తీసుకొని వెళ్ళా. అక్క నా కోసం అంటే చూడటానికి వచ్చింది నా దగ్గరికి. ఇక అక్కని తీసుకొని వెళ్ళా నేను. అక్కకి అప్పుడు అర్థమైపోయింది, అంటే ఈ పిల్లల్ని చూసిన తర్వాత ఇంత ప్రేమ ఉంటుంది అనేసి అక్కకి అర్థమైంది. ఏదో చెప్తే ఆము అన్నట్టుగా ఉండేవాళ్ళు వాళ్ళు. ఏదైనా సరే రియల్గా చూస్తేనే కదా అర్థమైంది ఆ పిల్లలు తల్లి ఎంత బాధపడుతున్నారు ఆకలితో అని చెప్పేసి మా అక్కకి కూడా అప్పుడు అనిపించిందండి. అంటే ఇలా ఉంటుందా అనేసి, ఇంత ప్రేమ ఉంటుందా, ఇంత బాధపడతారా, వాళ్ళకు కూడా పిల్లలంటే ప్రేమ ఉందా అని చెప్పేసి ఆలోచన వచ్చిందండి మా అక్కకు కూడా. ఇలాగే మారాలి.